గోరు చిక్కుడు మనకు ఆహారంలో ఉపయోగపడే కూరగాయే కాదు, భారత్‌కు మిలియన్ డాలర్లు కూడా సంపాదించి పెడుతోంది. అమెరికాకు పెద్ద ఎత్తున ఎగుమతి అవుతోందని మీకు తెలుసా? గ్వార్ లేదా క్లస్టర్ బీన్ లేదా గోరుచిక్కుడును దేశంలో ఓ కూరగాయగా ఉపయోగిస్తారు. అయితే గ్వార్గమ్ అనే పదార్థాన్ని గోరుచిక్కుడు విత్తనాల నుంచి ఉత్పత్తి చేస్తారు. పొడిరూపంలో ఉండే గ్వార్గంకు విపరీతమైన డిమాండ్. దీనిని వివిధ రకాల పరిశ్రమల్లో ద్రావణాలను చిక్కగా చేసేందుకు స్టెబిలైజర్ లేదా బైండర్గా కలిపి ఉంచే పదార్థం ఉపయోగిస్తారు. సాధారణంగా గ్వార్గంను శిలాజ ఇంధనాల వెలికితీతలో వినియోగిస్తారు. ముఖ్యంగా ఫ్రాకింగ్ ద్వారా భూమి లోపలి నుంచి గ్యాస్, ముడిచమురును వెలికితీసేందుకు ఉపయోగించే షెల్రాక్లో దీనిని ఉపయోగిస్తారు. ఈ ప్రక్రియను హైడ్రాలిక్ ఫ్రాక్చరింగ్ అంటారు.